కడప నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు కడప ట్రాఫిక్ సిఐ జావీద్ ఫోకస్ పెట్టారు. జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు ఎప్పుడు రద్దీగా ఉండే పాత బస్టాండ్లో బారికేడ్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్యను నియంత్రించారు. ఇక బస్టాండ్ లోపలికి వచ్చి పోయే బస్సులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఆటో డ్రైవర్లకు బస్టాండ్లో ట్రాఫిక్ సిఐ జావీద్ ఏర్పాటు చేయడంతో ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా కడప పాత బస్టాండ్ ట్రాఫిక్ సమస్య నియంత్రణ గురించి మరింత సమాచారాన్ని మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు కడప నగరంలో నెలకొన్న ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు ట్రాఫిక్ సిఐ జావీద్ ముమ్మరంగా పనులను చేపట్టారు. కడప నగరంలో ఎప్పుడు రద్దీగా ఉండే పాత బస్టాండ్ లో ఒక పక్క బస్సులు వచ్చే విధంగా, మరోపక్క బస్సులు వెళ్లే విధంగా ఇక్కడ బారికేడ్లను ఏర్పాటు చేసి మరోపక్క ఆటో స్టాండ్ ని కూడా కల్పించారు. ఈ ఆటో స్టాండ్ గురించి మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది ఆటో డ్రైవర్లు ఉంటారు. వాళ్ళని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ ట్రాఫిక్ సిఐ మీకు ఇక్కడ ఎప్పుడు పాత బస్టాండ్ రద్దీగా ఉంటుంది కదా, ట్రాఫిక్ సిఐ చొరవ తీసుకొని మీకు ఇక్కడ ఇబ్బందులు లేకుండా చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్. ఈ అంతా ఫస్ట్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నింది, ఇప్పుడు బాగా నీట్ గా ఉండదు. ఈ పక్క ఫస్ట్, ఈ పక్క ట్రాఫిక్ జామ్ లో మేము సస్తానం ఫస్ట్, ఇప్పుడు నీట్ గా బాగా ఉండదు సార్.
మరి కొంతమంది ఆటో డ్రైవర్లు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, కడప పాత బస్టాండ్ అంటేనే ఎప్పుడు రద్దీగా ఉండే ప్రాంతం, బస్సులు కూడా విపరీతంగా పల్లెలకు వెళ్లే ప్రాంతం ఇది. మీ ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడుతున్నారు గతంలో, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
బాగుండదు సార్, ఇప్పుడు బాగుండదు. ముందు కాడికి ఇప్పుడు బాగుండదు. ముందు ఇది లేని నాన్న అడ్డం ఉండదానా, వెనక ముందు పోతున్నానా కొంచెం ఇబ్బందిగా ఉన్నింది. ఇప్పుడు సార్ వచ్చి పెట్టించాక పర్వాలేదు సార్, బాగున్నది సార్. ఇప్పుడు మాకు కూడా ఇబ్బంది లేకోకుండా పర్వాకుండా బాగుండదు సార్. మాకు కూడా ఆటో స్టాండ్కు బాగా ఇదిగా ఉంది సార్. ఎవరికి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు బాగా పోతా ఉన్నాయి సార్ బండ్లు, ఏం ఇబ్బంది లేదు సార్.
స్టాండ్ ను ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిఐ జావిద్ కూడా ఉంటారు, ఆయన కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో పాత బస్ స్టాండ్ లో బస్సులు రావాలని కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఇక్కడ మీరు ఆటో డ్రైవర్లకు స్టాండ్ తో పాటు ఇక్కడ బారికేడ్లను ఏర్పాటు చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఎస్పీ గారు వచ్చిన తర్వాత మాకు కడప టౌన్ లో ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉంది, ఏ సర్కిల్లో ఏమేం ప్రాబ్లం ఉంది, ఏ రోడ్లో ఏమేం ప్రాబ్లం ఉంది అని క్షుణ్ణంగా రాసుకురమ్మన్నారు. అదేవిధంగా నేను రాసుకొని వెళ్ళిపోయిన తర్వాత దాని కన్సర్ట్ వింగ్స్ కి అంటే ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ బిల్టప్ దగ్గర ఒక ప్రాబ్లం ఉంది అనుకోండి, ఆ కన్సర్ట్ వాళ్ళకి లెటర్లు పెట్టడము ఆ విధంగా చేస్తాం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ ఓల్డ్ బస్ స్టాండ్ గురించి దారి రావడానికి పోవడానికి ఒకటే ఉండడం వల్ల ఇబ్బంది పడతా ఉందనే ఉద్దేశంతో నేను ఆర్టీసీ డిఎం గారికి ఆర్ఎంకి వాళ్ళకి లెటర్స్ పెట్టాను. వాళ్ళు ఆ కమిషనర్ వాళ్ళకి సంబంధించింది అన్నారు. సో వాళ్ళకు కూడా కన్సల్ట్ అయ్యి నిన్నటి రోజున ఈ మున్సిపల్ కమిషనర్ సంబంధించిన వాళ్ళు మళ్ళీ ఆర్టీసీ వాళ్ళని తీసుకొని వచ్చేసి ఇక్కడికి ఇక్కడ ఏమేం ప్రాబ్లం ఉందో చూసి ఆటో వాళ్ళందరినీ కూడా ఒక పద్ధతిలో అక్కడ పెట్టించడము, అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా కొన్ని షాప్స్ లాగా ఉండేటివి అవన్నీ కూడా తీయించేశాను. తీయించేసి ఆ బండ్లను వెనక పెట్టేశాను. వెనక పెట్టి ఇక్కడ రెండు ఒకే దారి ఉన్నందువల్ల రోడ్డు వెడల్పుగా ఉన్నందుకు ఒక బస్సు వస్తే అటువైపు ఇటువైపు పోవడానికి ప్లేస్ లేకుండా టూ వీలర్లన్నీ పార్క్ చేసేవాళ్ళు. ఆ విధంగా పార్క్ కూడా చేయనీయకుండా షాప్స్ వాళ్ళకి ఆ ప్లేస్ ఆక్యుపై చేసే విధంగా చేశాను.
దీనివల్ల ఏమవుతుందంటే సెంటర్ లో బ్యారికేడ్స్ వేసి ఈ విధంగా ఉన్నందువల్ల బస్సులు పోవడానికి రావడానికి సపరేట్ సపరేట్ రూట్లు ఏర్పడ్డాయి. ఒక బస్సు ముందర నిలబడిన తర్వాత ఇంకో బస్సు దాని వెనకే నిలబడేసి వాళ్ళకి హారన్ కొడుతూ క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఇంకా కొన్ని చేయాల్సింది ఉన్నాయి ఇక్కడ. ఇక ఆ కరెంట్ పోల్ కూడా కొద్దిగా బయటకు ఉంది రోడ్ లో, దానికి కూడా కన్సర్న్ ఏపీఎస్పీడీసీఎల్ వాళ్ళకి లెటర్ పెట్టేస్తాను. పెట్టేసి ఇంకొక 5 ఫీట్ అటువైపు ఎక్స్టెన్షన్ చేసే విధంగా వాళ్ళకి లెటర్ పెడుతున్నాను. ఆల్రెడీ కమిషనర్ వాళ్ళకు కూడా చెప్పిన, వాళ్ళు ఒక లెటర్ పెడుతున్నారు. అదేవిధంగా రైట్ సైడ్ కూడా ఈ బంకు దాదాపు 8 ఫీట్ దాకా ఆక్యుపై చేశారు మేము సైతం వారిది. ఈ చలివేంద్రం ఎప్పుడో సమ్మర్ లోనే పెట్టుకుంటారు కనుక అప్పుడు తాత్కాలికంగా వాళ్ళు అప్పటికప్పుడు ఏదైనా పెట్టుకుంటే బాగుంటది అనే ఉద్దేశంతో ఇది కూడా తీయించే ఏర్పాటు చేస్తాను నేను. ఇది కూడా తీయించేస్తే ఇంకొంచెం మనకి 5 ఫీట్ అవతల ఒక 5 ఫీట్ వెడల్పు వచ్చేస్తుంది. వస్తే ఇంకా ప్రజలకి కానీ, ఆర్టీసీ బస్సు డ్రైవర్లకు కానీ, ఈవెన్ ఆటో వాళ్ళకి కానీ, ఇక్కడ ఉండే చిన్న వ్యాపారస్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చాలా బాగుంటుంది అని నా ఉద్దేశము.
సార్, ప్రధానంగా కడప నగరంలో పాత బస్టాండ్ అంటేనే ఎప్పుడు రద్దీగా ఉంటుంది.
Thank you.
ఆటో డ్రైవర్లు విపరీతంగా వచ్చి పోతా ఉంటారు, ప్రయాణికులతో కిటకిటలు ఆడుతూ ఉంటుంది. ఇక్కడ ట్రాఫిక్ సమస్యను నియంత్రించడానికి ఎలాంటి చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా ఇక్కడ ఏమవుతుందంటే పబ్లిక్ అంతా కూడా ఎక్కువ రోడ్డు మీదే నిలబడుతున్నారు, బస్ స్టాండ్ లో లోపలికి పోవడం లేదు. సో దాన్ని ఉద్దేశించే నేను ఇక్కడ రోడ్లో ఇంకొంచెం వెడల్పు చేసేసి వాళ్ళకి ఇక్కడనే ఏదన్నా నిలబడడానికి అనుకూలంగా చేయగలిగితే వాళ్ళు ఇక్కడే ఆగిపోయి చేసుకుంటారు. ఎందుకంటే బయట నుండి వస్తున్నారు, ఆటో వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు, లోపలికి పోవడం లేదు, ఇక్కడే డ్రాప్ చేసేస్తున్నారు, ఆపోజిట్ లో డ్రాప్ చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడ నుంచి నడుచుకొని పోతున్నారు. సో వాళ్ళకి అనుకూలంగా కూడా ఏదన్నా ఇక్కడ సీటింగ్ అరేంజ్ చేసే విధంగా అవి రెండు తీసేస్తే నేను అనుకున్నవన్నీ జరుగుతాయి, పబ్లిక్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా డ్రైవర్లకు కూడా ప్రాబ్లం లేకుండా ఎటువైపు పోయే వాళ్ళు పోతారు, బయటకు వచ్చే వాళ్ళు బయటకు వస్తారు. ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నాను.
సార్, ప్రధానంగా ఆటో డ్రైవర్లు ఎప్పుడు ఇక్కడ ప్రయాణికులను ఇతర ప్రాంతాలకు తీసుకుని వెళ్తుంటారు కదా, అంటే ఆటో డ్రైవర్లకు కూడా ఇక్కడ స్టాండ్ కల్పించారు కదా, వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అదే విధంగా వీళ్ళకి చెప్పాను నేను, ఈ bus stand, old bus stand సంబంధించిన వాళ్ళంతా నెంబర్లు తీసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి అని చెప్పి, అంటే వాళ్ళ దీనికంతా కూడా ఒక ఎంతమంది ఉన్నారు, మహా అయితే ఇక్కడ 20 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి నాకు ఇస్తే నేను కూడా ఏదన్నా వాళ్ళకి చెప్పాలనుకున్నప్పుడు కూడా నైట్ టైం కానీ డే టైం కానీ ఈజీగా ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లో మీకు ఇక్కడ ఇట్లా ఉంది, ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి అని చెప్పడానికి వీలు ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాళ్ళు చేస్తామన్నారు. ఇక్కడైతే ఆటో వాళ్ళు కానీ చిన్న షాప్స్ వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్ గా నాకు హెల్ప్ చేశారు.
కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు కడప నగరంలోని ఆ పాత బస్టాండ్ లో నెలకొన్న ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు ట్రాఫిక్ సిఐ జావీద్ విస్తృతంగా పనులను చేపట్టి ఒక పక్క బారికేడ్లతో పాటు ఆటో డ్రైవర్లకు స్టాండ్ కూడా కల్పించారని చెప్పి ఆటో డ్రైవర్లు ఆనందంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అసలు మరికొన్ని రోజుల్లో ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు లేకుండా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ట్రాఫిక్ సిఐ జావీద్ పనులు కూడా చేపడతామని చెప్పి ట్రాఫిక్ ను ఎప్పుడు నియంత్రించే విధంగా ట్రాఫిక్ సమస్య కడప నగరంలో లేకుండా చేయాలని చెప్పి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ముమ్మరంగా పనులు కూడా చేపడుతున్నామని చెప్పి ట్రాఫిక్ సిఐ జావీద్ తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబీర్, jet news, ఉమ్మడి కడప జిల్లా.